హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అలాగే ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి అందరూ ప్రోత్సహించండి బ్రో. ఎందుకంటే కష్టపడిన దగ్గర ఒక రూపాయి అడుగుతారు, అలాగే వీడియో చూసిన దగ్గర ఒక లైక్ ఇవ్వమండం అయితే కామన్గా అడుగుతున్నామండి. దయచేసి ఏమనుకోవద్దు, ఒక లైక్ ఇవ్వండి చాలా అదంతే. ఈరోజు మన ఊర్లోనే, మన నెల్లిపర్తి గ్రామంలోనే మనకి ఇంకా లోడింగ్ మనం చేసిన దగ్గరే మనం లోడింగ్ అయితే చేస్తున్నామండి. మీకు చూపిస్తాను ఆ లోడింగు. ఇదిగోండి చూస్తున్నారు కదా, నిన్న ఈరోజు ఈ ట్రెంచ్ అయితే తవ్వామండి. ఇది ఊరోళ్ళందరూ అంటున్నారు చాలా బాగా తవ్వుతున్నావు, ఇది వాటర్, ఇగో పక్క వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కూడా దీనికి ఈ చెరువు ఎక్స్టెన్షన్ ఎక్కువ అవుతుందని చెప్పేసి చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. చాలా బాగా నీట్గా తీస్తున్నారని చెప్పేసి మనమైతే నీట్గా అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఇగో మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, మా ఊరి అమ్మటచ్చమ్మ తల్లి పేరంటాలండి. చాలా నిజగాలు బోనాలు గట్రా పోస్తారు, చాలా బాగుంటుంది. ఇగోండి ఆమె మహాలక్ష్మి అమ్మవారు అనేసి పేరంటాలు అని చెప్పేసి అయితే అంటారు. ఇగోండి ఇంకైతే బళ్ళు అయితే రాలేదండి. ఇప్పుడు బళ్ళు ఇంకా స్టార్ట్ అయ్యాయి, ఇక బళ్ళు వస్తున్నాయి. అగోండి ఫస్ట్ బండి అయితే వచ్చేస్తుంది. లోడింగ్ ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. దగ్గర పెట్టి ఇట్రా ఇట్రా. ఇంకో బండి అయితే రివర్స్ అయితే పెడుతున్నాడు. అలాగాపు అలాగాపు అలాగాపు.
అబ్బా, అబ్బా, మంచి పడుకోవచ్చు ఇక్కడ.
ఇదండి భోజనం అయితే వంకాయ కూర, అలాగే చారు. ఈరోజైతే మరి తీసుకురావడం జరిగింది. ఇదేంటి బాలాజీ ఇటు చూపిస్తున్నా అంటున్నారా? మా ఓనర్దండి బుల్లెట్. ఇదండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.